జై శ్రీరామ్. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఫణి గారు, ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఎందుకు చెప్తున్నారు, ఈ శ్లోకం మాకు తెలుసు కదా అని ఎవరైనా అడిగితే దీనికి సమాధానం ఏమిటయా అంటే, ఈ శ్లోకం చిన్నపిల్లలకు కూడా తెలుసు. కానీ ఈ మాట ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, ఎవరైతే గురువుని పూజిస్తారో అట్టి వారిని ఋషులు పితృదేవతలతో సహా సమస్తమైనటువంటి దేవతలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తారట. గురువుకి మన సనాతన హైందవ ధర్మంలో అంతటి ప్రప్రథమైనటువంటి స్థానం ఉంది తల్లిదండ్రుల తర్వాత. కాబట్టి గురువుని పూజించాలి, గురువుని శ్రద్ధగా సేవించాలి. ఈ రోజుల్లో స్కూళ్ళల్లో ఒక దెబ్బ వేస్తేనే తల్లిదండ్రులు వెళ్ళిపోయి ఆ టీచర్ మీద గట్టిగా పోట్లాడేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గురువుని శ్రద్ధాభక్తులతో సేవిస్తూ ఉండాలి అని శాస్త్రవచనం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.